సూపర్.
స్టిల్ కంపెనీలో ఎఫ్ఎస్ టూ థర్టీ మోడల్ని
కంటిన్యూషన్గా ఫోర్ అవర్స్ చేసినా ఏమి ప్రాబ్లం, దగ్గరగా కట్ చేయటంలో చాలా బాగా పని. ఫోర్ ఇయర్స్ నుంచి వాడతాం.
మూడు ఎకరాల చేను రెండు రోజులు అయిపోద్దండి. ఈ brushcutter తెచ్చిందాక మాకు సుఖంగా ఉంది.
జర్మన్ టెక్నాలజీ సార్. కార్పొరేటర్ కూడా మనకి గేర్ బాక్స్లో గ్రీజ్ పెట్టుకోవాలి సార్.
మల్టీ యూజ్
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
కలుపు నివారణ, పశుగ్రాసం కోత, వరి కోత పనుల్లో రైతుకు నేస్తంగా నిలుస్తున్నాయి బ్రష్ కట్టర్లు. దీనిలో జర్మన్ దేశానికి చెందిన స్టిల్ కంపెనీ నుంచి ఎఫ్ఎస్ టూ థర్టీ మోడల్ రైతుల నుంచి అమిత ఆదరణ పొందుతోంది. రెండు పాయింట్ ఒకటి హెచ్వి సామర్థ్యంతో పనిచేసే ఈ బ్రష్ కట్టర్ను ఏలూరు జిల్లా లింగపాలెం మండలం అన్నపనేనివారగూడెం అభ్యుదయ రైతు బొల్లినేని సత్యనారాయణ తన ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఉపయోగించుకుంటా ఉన్నారు. ఈ F S two thirty brush cutter ఈ రైతుకి ఏ విధంగా చేయూతగా ఉందో ఆయన మాటల్లోనే ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సత్యనారాయణ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ ఒక్క తోట చూస్తూ ఉంటే ప్రకృతి సుగంధాలు వెదజల్లుతూ ఉంది. ఎక్కడ చూసినా చక్కగా గో ఆధారిత వ్యవసాయం చేస్తూ ఉన్నారు. యాంత్రీకరణ కూడా దీనిలో భాగం చేసుకున్నారు. ఈ brushcutter వాడుతున్నారు కదా స్టిల్ కంపెనీది, ఎలా ఉందండి మీకు ఇది?
అన్నిట్లకన్నా బెటర్ అనిపిస్తుంది. ఒక్క తోటకి చుట్టూరు అంగుళం దాకా కట్ చేసేస్తుంది మొత్తం, చాలా నీట్గా కలుపుని నివారించడంలో బెస్ట్ ఇది.
కలుపు
ట్రాక్టర్లు అవన్నీ ఉండ మధ్యలోనే దుద్ది కానీ చెట్టు దగ్గరికి వెళ్ళవు. మహాగని చెట్టుకు కానీ కొబ్బరి చెట్టుకు కానీ ఒక్క చెట్టుకు కానీ దగ్గరగా కట్ చేయటంలో చాలా బాగా పనిచేస్తుంది.
కలుపు అనేది పెద్ద సమస్య ప్రతి ఒక్కరికి.
అందులో ప్రకృతి వ్యవసాయంలో బాగా పెద్ద సమస్య కలుపు మందు కొడతాం మేము.
మామూలుగా అయితే కలుపు మందులు కొట్టేస్తారు.
కలుపు మందు అనేది ఏమీ వాడం, కెమికల్ అనేది దీంట్లో చేయలే అసలు ఇప్పటికి.
ఓన్లీ ప్రకృతి వ్యవసాయంలోనే పండిస్తున్నాం అంతా.
ఈ స్టిల్ బ్రష్ కట్టర్ వాడుతున్నారు కదా, ఇది మీకు ఎలా అనిపిస్తూ ఉంది?
ఇదివరకు పాతగా చైనా మోడల్స్ ఇవి వాడాం ఏడెనిమిది సంవత్సరాల క్రితం. అవి అంత ఎక్కువసేపు వేడి ఎక్కకుండా ఉండవు. ఇది ఎక్కువ వేడి ఎక్కదు. కంటిన్యూషన్గా ఫోర్ అవర్స్ చేసినా ఏమీ ప్రాబ్లం రాట్లా.
టూ స్ట్రోక్ అండి ఇది.
Two strokes litre petrol one hour పైనే వస్తుంది.
ఒక litre petrol ఎంతసేపు?
One and half one twenty five one twenty five minutes twenty అలాగ వస్తుంది.
One hour. ఈ స్టిల్ కంపెనీలో ఎఫ్ఎస్ టూ థర్టీ మోడల్ని ఈ ఇంజిన్ రకరకాలుగా ఉపయోగించుకుంటూ ఉన్నారు కోచ్ అంటున్నారు.
ఆ గడ్డి కొయ్యటాకి, గ్రాస్ కొయ్యటాకి, జాడు కొయ్యటాకి, పశువులకి, ఆవులకి, వాటికి అన్నిటికి బాగా పనిచేస్తుంది.
దీంతో పాటు టూ టీత్ బ్లేడ్ ఇస్తాడు, అలాగే ఈ నైలాన్ ట్రిమ్మర్ కూడా ఇస్తారు, ట్యాప్ అండ్ హో అంటారు. మీరు ఏది ఎక్కువ ఉపయోగంగా ఉందండి?
మాకు మెయిన్ గడ్డికి ఎక్కువ ఉపయోగిస్తున్నాం మేము. నైలాన్ టింబర్ ఎక్కువ వాడతాం. తర్వాత ఏదైనా ఆప్షన్స్ గట్టి ఏమైనా వచ్చినప్పుడు బ్లేడ్ వాడతాం.
కాండం బాగా బలిసి కలుపు బాగా బలిసి కూలీలతో పోలిస్తే మీకు ఏ విధంగా అనుకూలంగా ఉందండి ఈ యంత్రీకరణ?
కలుపు బాగా హెవీగా ఉంటే కూలీలతో పోస్తే టెన్ పర్సెంట్లో అయిపోతున్నాం. ఇది నైంటీ పర్సెంట్ సేవ్ అవుతుంది. కూలీలతో పదివేలు అయ్యేది దీని వెయ్యి రూపాయలతో ఆ పీరియడ్ వరకు అయిపోతుంది ఎకరాలు.
ఇది ఎన్ని ఎకరాలండి వ్యవసాయం?
ఇది పన్నెండు ఎకరాలు.
ఓకే, పన్నెండు ఎకరాల్లో ఈ బ్రష్ కట్టర్ని ఎలా ఉపయోగించుకుంటున్నారు?
ఒక పన్నెండు రోజులు అయితే కరెక్ట్గా అయిపోతుంది.
రోజుకో ఎకరం చేస్తారు.
రోజుకి ఎకరం చేస్తుంది. గ్యాప్ ఇచ్చుకుంటే ఫోర్ అవర్స్కి త్రీ అవర్స్ గ్యాప్ ఇస్తే ఓ ఫిఫ్టీన్ మినిట్స్ రోజుకు ఒక ఎకరం.
కలుపు అనేది వస్తూ ఉంటుంది ఎలా?
కలుపు అనేది వస్తూ ఉంటుంది. కానీ ఎక్కువ దీనివల్ల ఎక్కువ కిందకి వెళ్ళిపోతుంది భూములకి కొయ్యటం.
అదే.
హైట్ ఉండదు, నేల వరకు వెళ్ళిపోద్ది కాబట్టి తొందరగా రాదు. ఆ సీజన్ మూడు నెలలు నెలకు ఒకసారి వస్తుంది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారండి ఇది?
ఇది ఇంచుమించు ఫోర్ ఇయర్స్ నుంచి వాడతాం. చాలా బాగా పనిచేస్తుంది.
ఇది ఎక్కడ కొన్నారండి?
ఇది మాగంటి ఎంటర్ప్రైజెస్ ఏలూరు నుంచి కొన్నాం.
ఎంత అండి ఇది ధర?
ధర ఇరవై ఎనిమిది వేల రూపాయలు పెట్టుకున్నాం.
ఇప్పుడు మార్కెట్లో ఎనిమిది వేలకు పదివేలకు కూడా దొరుకుతున్నాయి బ్రష్ కట్టర్లు.
చైనా ఇది వరకు తెచ్చి వాడాము మేము. అవి అంత ఆరు నెలలకే మూలపడేయాలి. స్పేర్ పార్ట్స్ సరిగ్గా ఉండవు. దీని స్పేర్ పార్ట్స్ కూడా మాగంటి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు బాగా ఇస్తున్నారు. ఏదైనా పోయినా చేసినా వైరింగ్ కానీ లోపల ఏదైనా ఇది వచ్చినా రిపేర్లు వచ్చినా చేసి పెడతారు.
సో
దాని గురించి ప్రాబ్లం లేదు.
ఈ బ్రష్ కట్టర్ను ఫామ్లో ఉపయోగిస్తున్న పనివారు ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. రాంబాబు అండి.
ఇప్పుడు ఈ బ్రష్ కట్టర్ను వాడుతున్నారు కదా సత్యనారాయణ గారి పొలంలో, మీకు ఎలా ఉంది ఇది?
అవునండి, బాగుందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
నాలుగు సంవత్సరాలు బట్టి వాడుతున్నామండి.
ఇంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకుముందు కూలీలు రాక మరీ ఇబ్బంది పడేవాళ్ళం అండి. ఇప్పుడు ఈ మిషన్ వచ్చాక సుఖంగా ఉందండి. సంక తగిలించుకొని ఎండలు పట్టించుకొని కొడుతున్నామండి. ఒక అరగంట పావు గంట సేపు ఆపిన రోజుకి ఐదు గంటలు ఎక్కర్చు కొడతామండి.
ఎంత ఏరియా చేస్తారు?
అది దగ్గర దగ్గర మూడు ఎకరాలు రెండు రోజులు పడుతుందండి ఇది కొట్టుడికి.
ఓ ఎకరన్నర చేసేస్తారు రోజుకి?
ఒక మనిషికి వచ్చి ఒక మనిషికి వచ్చి మూడు ఎకరాలు చేను రెండు రోజులు అయిపోద్దండి.
ఇప్పుడు ఇదంతా ఉంది, ఒక్కేసిన పొలం ఉంది, కలుపు విపరీతంగా ఉంది.
ఉందండి. మూడు జాన్లు ఉన్నాక కుట్టితే స్పీ తొందర పని అవుద్దండి. అదే ముదిరిపోతే తెగదండి. కొద్దిగా ఓన్లీ లేతలప్పుడు కొట్టుకుంటే బాగుంటుందండి. బాగా ఎక్కువ ముదిరిపోయినప్పుడు బేడేస్తామండి. మామూలుగా లేతగడ్డ ఉన్నప్పుడు వైరేసి కొడతామండి.
ఇంజిన్ స్టార్ట్ అవుద్ది చక్క.
ఒక్క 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 దెబ్బకి షార్ట్ అయిద్దండి. ఈ బెసకాట తెచ్చిందాక మాకు సుఖంగా ఉందండి. హ్యాండిల్ విత్ కోస్తాను కూడా మంచి బాగుంది. చాలా ఇబ్బంది లేకుండా పోతుందండి. కూలోళ్ళతో ఎదురు ఇబ్బంది లేకుండా కూలోళ్ళతో పని లేకుండా పోతుందండి. మేమంతా మేమే చేసుకుంటున్నామండి.
ఈ స్టిల్ బ్రష్ కట్టర్లను మాగంటి ఎంటర్ప్రైజ్ ఏలూరు, విజయవాడ బ్రాంచ్లు రైతులకు అందుబాటులో ఉంచాయి. దీని పనితీరు అలాగే దీని నిర్వహణలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాగంటి ఎంటర్ప్రైజెస్ టెక్నీషియన్ పవన్ నాగసాయి ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. సాయి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ బ్రష్ కట్టర్లలో ఈ స్టిల్ కంపెనీ బ్రష్ కట్టర్ గురించి ప్రత్యేకంగా చెప్తా ఉన్నారు, ఏంటండి స్పెషాలిటీ అసలు దీనిది?
అవును సార్. దీనిలో వచ్చేటప్పటికి టూ పాయింట్ వన్ హెచ్పి వస్తుంది సార్. ఫార్టీ సీసీతో టూ పాయింట్ వన్ హెచ్పి అంటే హెవీ ఇంజిన్ సార్. ఇది వచ్చేటప్పటికి స్టిల్లో ఉన్న మోడల్లో హెవీ ఇంజిన్ సార్. మనకు వచ్చే వర్కింగ్ మైలేజ్ పరంగానే కానీ ఏదైనా కానీ మనకి రైతుకి అనుకూలంగా ఉంటుంది సార్ పనితీరు.
రోజులో దాదాపు నాలుగైదు గంటలు పనిచేస్తూ ఉన్నారు రైతులు, ఒక ఎకరం చేస్తూ ఉన్నారు అన్నారు.
అవును సార్.
బ్రష్ కట్టర్తో అంత అవుతుందా అనిపిస్తుంది, వాస్తవేనా?
చేస్తా సార్. పనితీరు విషయం అయితే అసలు మన దాంట్లో రాజీ పడాల్సిన అవసరం లేదు సార్. చేయగల రైతు ఉంటే రోజుకి రెండు ఎకరాలైనా కొట్టుకోవచ్చు సార్.
ఇది two stroke engine heat ఎక్కట్లేదు అంటున్నారు, ఏంటి స్పెషాలిటీ?
Two stroke sir. ఈ ఇంజిన్ మోడల్ వచ్చేటప్పటికి German technology sir. China brush కట్టర్లు వచ్చేటప్పటికి ఇంజిన్ పిస్టన్ వచ్చేటప్పటికి సింగిల్ రింగ్ పిస్టన్లు వస్తాయి సార్. దీంట్లో వచ్చేటప్పటికి డబల్ రింగ్ పిస్టన్ వస్తుంది సార్. అందువల్ల మనకి మన పెట్రోల్ కన్జంప్షన్ కూడా తక్కువగా తీసుకుని ఓవర్ హీట్ అవ్వకుండా ఉంటుంది సార్ ఇంజిన్.
దీని వారంటీ ఎంత అండి?
దీని వారంటీ వచ్చి వన్ ఇయర్ సార్.
ఇంజిన్తో పాటు ఏమి ఇస్తారు మీరు బ్రష్ కట్టర్తో పాటు?
దీని దీంతో పాటు వచ్చేటప్పటికి nylon trimmer, next two teeth blade వస్తుంది సార్. ఇది బాక్స్ ఐటమ్ వచ్చేటప్పుడు కూడా అంత ఫిక్స్ ఫిట్టింగ్ చేసి వస్తుంది సార్. ఓన్లీ జస్ట్ ఒక హ్యాండిల్ ఒకటి వేసుకోవాలి సార్, బిగించుకోవాలి.
బిగించుకోవాలి అంతే. అది ఈజీయే.
అది ఈజీయే సార్. నైలాన్ ట్రిమ్మర్ వచ్చేటప్పటికి మనం అంగులు దుబ్బు కన్నా తక్కువ ఉన్నప్పుడే నైలాన్ ట్రిమ్మర్ వేసుకోవాలి సార్.
అంటే బాగా ముదరకు ముందే కలుపు.
బాగా ముదరక ముందే నైలాన్ ట్రిమ్మర్ సార్. ముప్పాతి కన్నా ముదిరితే బ్లేడ్ టూ టీత్ బ్లేడ్ వేసుకోవాలి సార్. జర్మన్ టెక్నాలజీ కాబట్టి కార్పొరేటర్ కూడా మనకి పెట్రోల్ కన్జంప్షన్ చాలా తక్కువ తీసుకుంటారు సార్.
మెయిన్ కార్బొరేటరే.
Main carburettor sir, petrol consumption అంటేనే కార్పొరేటర్ సార్. ఇదే టూ థర్టీ ఇంజిన్ని, ఎఫ్ఎస్ టూ థర్టీ ఇంజిన్ని నాలుగు రకాల మోడల్స్లో వాడతారు sir. Earth augers, water pumps, portable sprayers, mini power వీడర్లో కూడా వాడతారు sir.
So multi use.
Multi use sir. మన మెయింటెనెన్స్ టూ టీఐఎల్ మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా ఉంటే ఇంజిన్ లైఫ్ బాగుంటుంది సార్. ఫ్రంట్ ఫ్రంట్ గేర్ బాక్స్లో గ్రీజ్ పెట్టుకోవాలి సార్.
ఈ గేర్ బాక్స్ అంటే ఇది.
నెక్స్ట్ వచ్చి నెలకు ఒకసారన్నా సాఫ్ట్ ఓపెన్ చేసి ఈ వీల్ దగ్గర సాఫ్ట్ ఓపెన్ చేసి మనం గ్రీజ్ పెట్టుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది సార్.
అంటే ఈ పైప్లో సాఫ్ట్ ఉంటుందా?
సాఫ్ట్ ఉంటుంది సార్.
దానికి గ్రీజ్ పెట్టుకుంటే ఫ్రీ మూమెంట్ ఉంటుంది.
గ్రీజ్ పెట్టుకుంటే ప్రీమియం ఉంటుంది సార్. మనకి మిషన్ వారంటీ రావాలంటే కంపల్సరీ స్టిల్ టూ టీఐలే వాడాలి సార్. వన్ ఇయర్ మీరు అదర్ టూ టీఐల్స్ వాడితే వారంటీ అనేది రాదు సార్. లీటర్ పెట్రోల్కి ట్వంటీ ఎంఎల్ కలుపుకోవాలి సార్. అదే అదర్ కంపెనీ టూ టీఐల్స్ అనుకో సార్, ఫార్టీ ఎంఎల్ కలపాలి సార్. ఎయిర్ ఫిల్టర్ మనం ఒక రెండు రోజులకు ఒకసారి మనం పని చేస్తాం కదా సార్, రెండు రోజులు నాన్ స్టాప్గా పని చేస్తే ఒకసారి తీసి అది పెట్రోల్లో వాష్ చేయడమా లేదా సర్ఫ్ వాటర్లో వాష్ చేయడమా చేసి అది డ్రై అయిన తర్వాత దానికి వేసుకోవాలి సార్.
దీని ధర ఎంత అండి?
దీని ధర వచ్చేటప్పటికి మార్కెట్లో ముప్పై వేలు దాకా ఉంది సార్. మన మాగంటి ఎంటర్ప్రైజెస్ ఏంటంటే ఇరవై తొమ్మిది వేలు ఇరవై ఎనిమిది వేలు మధ్యలో ఇస్తున్నారు. వాళ్ళకి ప్యాడీ గార్డు అది కావాలంటే ఇరవై తొమ్మిది వేలకి అందజేస్తున్నారు sir. Maganti enterprise Vijayawada number sir seven two zero seven double two seven double two four. Eluru mobile number nine eight double six seven three six nine six nine. ఈ నెంబర్ని సంప్రదిస్తే మేము brushcutter అనేది రైతుకి సప్లై చేస్తాం.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.